రన్ చేస్తుంది. ఇక్కడికి వచ్చిన వ్యక్తులంతా ఒక ఒక స్థాయి నాయకులు, జిల్లా కమిటీ సభ్యులు, మండల స్థాయి నాయకులే వచ్చారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడ కూర్చున్న వాళ్ళు ఒకటే సమానం, ఇక్కడ ఏం లేదు. ఏంటంటే వేదిక మీద ఉపన్యాసం చెప్పాలి కాబట్టి మేము ఇక్కడ కూర్చున్నాం, వాళ్ళు ఇళ్ళకి పోయినాక వాళ్ళు చెప్పాలి కాబట్టి ఆడ వాళ్ళు వేదికల మీద కూర్చుంటారు, అంతే, ఇక్కడ ఏం లేదు. ఇవాళ ఈ సమావేశాన్ని స్టార్ట్ చేయడానికి కారణం, ప్రతి నెల జిల్లా కమిటీలో ఏదో ఒక తీసుకొని మాకు ఒక పని చేస్తున్నాం. సరే కూర్చొని చెప్పానా మీకు అర్థమైతే? లేదు, నాకేం నచ్చదు వయసు వాడికి నాకేం. ముందుగా కొంచెం వచ్చిన వాళ్ళందరూ ఇందులో సంతకాలు పెట్టండి. ఎక్కువ టైం అనేది అసలు ఉంటాలా? ప్రతి జిల్లా కమిటీ సభ్యులు ఈ సమావేశంలో వాస్తవానికి మాట్లాడాలా, ఆ గ్రామంలో ఏం జరుగుతుందనేది చెప్పాలా. స్థానిక సమస్యల చర్చ అని మనం పెట్టాం. కూర్చో కూర్చో కుర్చీ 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 శ్రీను కూర్చో. సమావేశంలో ఒక ఎజెండా తీసుకొని అది మండలాల వారిగా గ్రామాల వారిగా అమలు చేయాలని మనం ప్రయత్నం చేస్తున్నాం. మరి ఇది పూర్తిగా అమలవుతుందా లేదా అనే అంశం మనం తీసుకుంటే, నిజంగా కార్యకర్తలు అనేవాళ్ళు ఆ గ్రామంలో ఎంతో కొంత నైపుణ్యత, వాళ్ళల్లో ఉన్న రజకులల్లో కొద్దిగా చైతన్యవంతులై ఉంటేనే ఇక్కడ దాకా వచ్చారు. మరి ఇక్కడ దాకా వచ్చి మరి ఊళ్ళోకి వెళ్తే మనకు కూడా వాళ్ళు ఏదో ఒకటి అడుగుతారు కదా, మీరు ఆడదాకా పోయారు కదా, ఏం చేశారు ఏంటి అని అడుగుతారు కదా. మరి మనం వాళ్ళకి ఏదో ఒక సమాధానం చెప్పాలంటే అది నావ తెప్ప వెళ్ళిన తర్వాత మళ్ళీ తప్ప అట్లా చెప్పే సంఘం మన సంఘం కాదు. అది అమలు చేద్దాం అనుకుంటే వందకు వంద అమలు చేయటమే, మళ్ళీ తొంభై తొమ్మిది ఇట్లా పర్సంటేజ్ కూడా ఉండదు. అయితే ఇందులో అదృష్టం మీకు ఒకటి ఏంటంటే, రాంబాబు ఒక్కడే ఒక నిర్ణయాన్ని తీసుకోడు, ముసలయ్య గారు ఒక్కడే ఒక నిర్ణయాన్ని తీసుకోడు. ఒక కమ్యూనికేషన్, ఈ కమ్యూనికేషన్ ఎలా ఉంటుందంటే జిల్లా కమిటీ సభ్యుల అందరి ఆమోదంతోనే మనం ఒక ఉమ్మడి ఎజెండా తీసుకొని మంచి పని చేస్తాం. నాకు నచ్చిన సెల్ఫ్గా తీసుకొని ఒకరిని నాశనం చేయాలని అంచనా తీసుకొని పనిచేయటం అనేది సంఘంలో ఉండదు. ముందు మీరు అర్థం చేసుకోవాలి.
హలో.
అందరం అనుకొని ఒక మంచి పని ఖచ్చితంగా చేయాలి, దానికి మనం ఎటువంటి ఎజెండా చేస్తే సక్సెస్ అవుతాం అనేది తెలుసుకోవాలి.
ఆ అమ్మ. ఏలు పెట్టిద్ది ఎందుకు
ఇవాళ జిల్లాలో మనం ఇరవై ఆరు వేల పైగా సభ్యులు ఉన్నాం.
ఆ ఆ
దయచేసి ఫోన్లో ఎవరైనా ఉంటే కొద్దిగా ఆపండి ఒక ఐదు నిమిషాలు, ఎందుకంటే ఇది మన ముఖ్య ముఖ్యుల సమావేశమే కదా.
భోజనం తినేస్తా, మళ్ళీ చేస్తా తల్లి. సరే.
ఈ ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు వేల మంది జనాభాలో ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు తీసుకుంటుంది. ఇక్కడ ఏజెన్సీలో ఉండటం వల్ల వన్ ఆఫ్ సెవెంటీ అనేది ఒక చట్టం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ట్రైబల్ ఎక్కడున్నా సరే గవర్నమెంట్ వాడు పేదోడైనా ఉన్నోడైనా పథకాన్ని వాళ్ళ ఇంటికి తీసుకుపోయి ఇస్తాడు. ఎందుకంటే యాక్ట్ ఏమని చెప్పింది, అది వాడికే చెందాలి అని చెప్పింది. అంటే వాడికే చెందాలి అంటే వాడు ఎక్కడుంటే ఆడికి బట్టకు ఇయ్యాలి. అంటే ట్రైబల్ అనేవాళ్ళు ఎక్కడ కూర్చున్నా అక్కడ వాళ్ళకి ఫెసిలిటీ కల్పించాలి. అంటే అక్కడ వాళ్ళు పోరాటాలు చేయకపోయినా వాళ్ళకు చట్టం వచ్చింది కాబట్టి దాన్ని ప్రాసెస్ చేసుకుంటారు. ఇప్పుడు ఎమ్మెల్యేలుగా నలుగురు తీసుకుంటున్నారు మన జిల్లాలో, మన ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అశ్వరావుపేట ట్రైబల్ ఆయన్ని పెట్టుకున్నాం, భద్రాచలం కూడా ట్రైబల్ ఆయన్నే పెట్టుకున్నాం. ఇటు మనకు ఉన్న నాలుగు ఎమ్మెల్యేల టికెట్లు ట్రైబల్కి ఇచ్చాము అంటే అక్కడ ఎవరు నుంచోరు, ఇక ట్రైబలే నుంచోవాలి. మరి ఓసీ అనగానే అనేక రకాల కులాలు నుంచుంటారు. మరి ఓసీ వచ్చేసి మనకు ఖమ్మం కొత్తగూడెం ఉంది. మరి ఇక్కడ అన్ని ఒకవేళ ఓసీ కులానికి వచ్చేసి ఇవ్వాల్సి అంటే ఓబీసీలలో అన్ని జనరల్ టికెట్ అంటే అన్ని కులాల వాళ్ళు నుంచోవాలి. మరి అక్కడ మనం నుంచోవడానికి అవకాశం ఉన్నా మనకు ఏ రాజకీయ పార్టీలైనా అవకాశం ఇస్తుందా అంటే ఇవ్వదు. ఎందుకంటే దానికి డబ్బు బలం ఉండాలా, ఆ రాజకీయ పార్టీ కూడా ఒక అంచనాలో ఉంటుంది, పలానోళ్ళకి టికెట్ ఇస్తే గెలుస్తుంది. మరి ఇక్కడ ఎక్కువ జనాభా ఉన్నా పెట్టుబడిదారీ విధానం మన దగ్గర లేకపోయినా మనం దాన్ని గెలవలేని పరిస్థితి ఉంది. మరి ఇట్లా ఆర్థిక పరిస్థితుల్లో రాజకీయంగా మనం ఎదగలేకపోతున్నాం, సంక్షేమ పథకాలు మనకు రీచ్ అవ్వటం లేదు. మరి ఇవన్నీ మనకు రీచ్ అవ్వాలంటే ఏం చేయాలా? సో అటో ఇటో రాజకీయం ఏదో ఒకటి ఎజెండా చేస్తుంది, ప్రభుత్వం ముందుకు వస్తుంది, గెలుస్తుంది, ఓట్లు వేసాం, వాళ్ళు ఫామ్ అయ్యారు. మరి మనం చేయాల్సిన పని ఏంటి? ఎవరు నిలబడ్డా ఓట్లు అయితే వేసాం, గెలిచారు. ఇవాళ పథకాలు ఎలా వచ్చాయంటే ఆ పథకాలు ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన కులస్తులకి, ఆ రాజకీయ పార్టీకి అనుకూలంగా ఉన్న వ్యక్తులకి ముందు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు. మరి అట్లా ప్రయారిటీ ఇస్తే ఓట్లు మనం వేయలేదా వాళ్ళకి? మనం అందరం ఓట్లు వేసాం. మరి వాళ్ళ కులపోడు ఆ ఒక్కడు ఓటేస్తేనే ఆ ఇల్లు వాళ్ళకి చెందిద్దా? చెందదు కదా. అంటే మనందరికీ కూడా దాంట్లో హక్కు ఉన్నట్టుంది. మరి ఈ హక్కును మనం అడగకుండా ఉంటే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా లక్ష రూపాయల పథకాన్ని తీసుకొస్తే వాళ్ళ అనుచర గణానికే రాసిచ్చారు. లేదు కొద్దిగా మనలో తెలుగు కల్లోలు ఎవరైనా అడ్వాన్స్గా ఉండి లక్షకి ముప్పై వేలు ఇస్తానంటే అడ్డికి పావు షేరు ఫ్రీగా వచ్చే కానీ ఇచ్చారు. అంతే తప్ప నిజంగా కార్యకర్తలు వీళ్ళు మాకు ఓట్లు వేశారు, వీళ్ళు నిజంగా పేదోళ్ళే, వీళ్ళకి ఇవ్వాల పథకం అనేది అంచనాతో ఇవ్వలేదు. అట్లా ఆ ఆ ప్రభుత్వం చేసిన విధానంలో ప్రజలు దాన్ని చూశారు, ఆ మోసాన్ని గ్రహించారు. ఎలక్షన్ వచ్చేసరికి అటుకెక్కిచ్చారు. అట్లాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మనం గతంలో ఈ పథకాల విషయం మీదకి వచ్చేసి ఆరు గ్యారంటీలను తీసుకొచ్చింది. ఆరు గ్యారంటీ పథకాలకు అందరూ దరఖాస్తులు చేసుకోమని చెప్తే మనం కూడా జిల్లా వ్యాప్తంగా దరఖాస్తులు చేసుకున్నాం. చేసుకున్నామా లేదా? ఆరేడు నెలల క్రితం వాళ్ళే ముఠాలు పెట్టారు, అన్ని రాశారు, అంతా బాగానే ఉంది. కానీ మొన్న రెండు రోజుల క్రితం ఒక లిస్ట్ రిలీజ్ అయింది. ఆ లిస్ట్లో ఇప్పుడు మాది ములకలపల్లి మండలం, సాది పాల్వంచ, ఇట్లా ఒక్కొక్క ఏరియాలో మనం లిస్ట్ అడిగాం. అందులో చూస్తే కొన్ని పేర్లు ఇందిరమ్మ పథకం సంబంధించిన ఇల్లు పేర్లు బయటకు వచ్చినాయి. అందులో కార్యకర్తలు చూస్తే కాంగ్రెస్కి సంబంధించిన కార్యకర్తల పేర్లతోనే టిక్ వచ్చేసి అది ఇవాళ అన్ని గ్రామ పంచాయతీ బోర్డులల్లో, ఎంఆర్ఓ ఆఫీసులల్లో వేలాడుతున్నాయి. అంటే చివరికి ఏ రాజకీయ పార్టీ అయినా తనకు అనుకూలంగా ఉన్న రాజకీయాన్ని చూసుకుంటాను తప్ప, నమస్తే, తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళకే ఇస్తుంది తప్ప ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకి ఇవ్వటం లేదు. వాస్తవానికి ఈ తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాత మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వంగా వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇంటికి ఐ ఐదు లక్షల రూపాయలు ఖర్చు. మరి ఐదు లక్షల రూపాయలు ఇల్లు ఖర్చులో మరి మండలం మొత్తం మీద ఎన్ని వస్తాయి, ఒక అశో ఒక డివిజన్ మొత్తానికి ఎన్ని వస్తున్నాయి అని చూస్తే ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తే నాలుగు మండలాలు నియోజకవర్గంలో ఉంటున్నాయి. అంటే ఏడు వందలు నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది, నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, అంటే తొమ్మిది వందలు ఒక మండలానికి వచ్చే పరిస్థితి వస్తుంది. అంతేకా నాలుగు వందలు నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, ముప్పై ఆరు వందలు అంటే మినిమం తొమ్మిది ఎనిమిది వందల యాభై అట్లా ఒక మండలానికి వస్తాయి. ఒక మండలంలో మినిమం ఇరవై పంచాయతీల నుంచి పదిహేను పంచాయతీలు ఉంటాయి. మరి ఈ పదిహేను పంచాయతీల నుంచి మనకు ఈ తొమ్మిది వందలను పంచితే మా తొమ్మిది రోజులు పద్దెనిమిది అంటే ఒక రెండు వందల మంది మినిమం ఒక నూ అరవై డెబ్బై అంటే అరవై డెబ్బై ఇళ్ళు ఒక పంచాయతీకి వస్తాయి. ఈ అరవై డెబ్బై పంచాయతీలో వస్తే ఓటింగ్ ఎంత ఉంటుంది అంటే అక్కడ ఏ ఏడు వందల నుంచి పన్నెండు వందల దాకా మినిమం ఒక పంచాయతీకి ఓటింగ్ ఉంటుంది. అంటే ఈ ఇచ్చిన యాన్ని ఆ ఏదన్నా చిన్న చిన్న గింజలు తీసుకొని ఒక గుంపులో విసిరేస్తే తగిలినోడికే తగిలిద్ది అనే పరిస్థితి ఉంది. మరి అట్లాంటి పథకంలో మనకు వస్తుందా అంటే అంచనా అయితే లేనే లేదు. మరి దాన్ని మనం ఎట్లా గుర్తించాము అంటే జిల్లా మొత్తం మీద నేను ముసలయ్య గారు ఈ జిల్లా కమిటీ సమావేశంలో ఒక రాజకీయ పార్టీకి, అది ఏ రాజకీయ పార్టీ అయినా సరే, రజకులు అనేవాళ్ళు జిల్లా మొత్తం మీద మేము ఒక ఇరవై ఆరు వేల మంది ఉన్నాం, ఒక యాభై వేల ఓటింగ్ ఉంది. మరి మా రజకుల పర్సంటేజ్ దామాషా ప్రకారం మీరు ఇయ్యాల్సిన ఇల్లుని నేను కొన్ని స్టడీ చేస్తే యాభై ఇండ్లు అక్కడ శాంక్షన్ అయి ఉంటే బీసీ వర్గంలో ఒక కులానికి ఒక ముప్పై వరకు వచ్చి ఉన్నాయి. మరి వాళ్ళు ముప్పై మందే ఒక కులాన్నే ఉన్నారంటే వాళ్ళంతా తాటి మీద కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. మరి ఇంకొక చోట ఇంకొక కులానికి ఇచ్చారు. కానీ అన్ని చోట్ల చూస్తే రజకులకు ఉన్న ప్లేసులల్లా ఒక మండలం మీద తొమ్మిది మండలం మొత్తం మీద మనకు వెయ్యి ఇల్లు వస్తే ఐదు ఇండ్లు కంటే ఎక్కువ రాల. జిల్లా మొత్తం మీద ప్రతి మండలానికి ఐదు ఇండ్లు లోపే మన సెలక్షన్ లిస్టులో ఉన్నాం. అంటే వ తొమ్మిది వెయ్యి ఉంటే ఐదు మనం ఉంటే అంటే తొమ్మిది వందల తొ తొంభై ఐదు అంటే ఎనిమిది వందల తొంభై ఐదు వరకు మనం అంచనాలో లేము. కానీ మనకంటే తక్కువ కులంలో ఉన్నోళ్ళు, మనకంటే తక్కువ జనాభా ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇండ్లు వచ్చి ఉన్నాయి. మరి దీన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత మనకు ఉంటుంది కదా. మరి కానీ ప్రశ్నించాలనే ఉద్దేశంతోనే మనం ఒక దరఖాస్తు తయారు చేశాం. ఈ నెల సోమవారం, మంగళవారం, గురువారం ఈ మూడు రోజులు కలెక్టరేట్ కలెక్టర్ గారు మనకు అందుబాటులో ఉంటారు. మంగళవారం, బుధవారం మూడు గంటల నుంచి కలెక్టర్ గారు అందుబాటులో ఉంటారు. సోమవారం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉంటాడు. అంటే ఎల్లుండి సోమవారం. మనం ఏం చేస్తాం, మనం తయారు చేసిన మన సంఘం పేరు మీద ఒక దరఖాస్తు తయారు చేసాం. ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ ఆరు గ్యారంటీ పథకంలో మేము అందరం అప్లై చేసుకున్నాం. ఇప్పుడు లిస్టులోకి వచ్చేసరికి మా పేరు లేదు. కావున మేము జిల్లా మొత్తం మీద ఇక్కడున్న అన్ని కులాలకు సంబంధించిన కులస్తుల ఇల్లు శుభ్రం చేస్తున్నాం, ఒళ్ళు శుభ్రం చేస్తున్నాం, వాళ్ళ పిల్లలు భవిష్యత్తును శుభ్రం చేస్తున్నాం. ఏదొచ్చినా సమాజాన్ని పరిశుభ్రత చేయటంలో మేము ముందున్నాం. ఇవాళ ఏ కులపోళ్ళైనా సాకలోళ్ళకి ఫలానా పథకం వద్దు అని అంటే చెప్పండి, మేము అవసరం లేదన్నా చెప్పండి. కానీ మాకు నివాసం లేకుండా, మేము కూడు గూడు లేకుండా మా జీవనోపాధి దుర్భరంగా ఉంది. మరి జిల్లాలో ఒక కుంట కొనాలన్నా మినిమం ఐదు లక్షల నుంచి ఒక ముప్పై లక్షల పైగా ఉంటుంది. మరి అటువంటి ప్లేసులలో ఇల్లు వేసుకోవడం అయితే చాలా కష్టం. కానీ ప్రభుత్వం డిక్లేర్గా చెప్పింది, స్థలం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తానంటుంది. మరి స్థలం ఉన్న వాళ్ళని కూడా మనం ఈ మండలాలల్లో ఇరవై మూడు మండలాలలో మన రజకుల్ని మనం గుర్తించాలి అంటే రాంబాబు ముసలయ్య గారు కూర్చొని అడుగుకుంటూ గుర్తిస్తే రాదు. అప్పుడు ఏం చేయాలా, జిల్లా కమిటీ సభ్యులుగా మీ అందరికీ మేము జరిగే లుసుకులు తెలుస్తాయి. వీళ్ళు రాజకీయంగా అభివృద్ధి అవుతే పిల్లలు బాగా చదివిస్తారు, ఒక విద్యావంతులు అవుతారు, కలెక్టర్ అవుతారు, లాయర్లు అవుతారు. వార్డు మెంబర్ కానుంచి ఎమ్మెల్యే, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని ఎలక్షన్లో రజకులు పోటీ చేస్తారు. వీళ్ళు పోటీ చేస్తే మన ముందు కుర్చీ వేసుకొని కాలర్ లేపుకొని తిరుగుతారు. అదనపు బట్టను సాకలోడు బట్టలు ఉతుక్కుని బతుకునేవాడు మన అగ్రకుల పార్టీలల్లో మనం మెదులుతున్నాం, మన ముందు సమానంగా కూర్చునే హోదా వస్తుంది, వీడికి వాడికి అవకాశం ఇవ్వద్దు అనే ఉద్దేశంతోనే ఒక స్కెచ్ చేసి దీన్ని ముందుకు తీసుకురాని పరిస్థితి వచ్చింది. కానీ మనం సంఘంగా దీన్ని గుర్తించాం. ఆ రోజు ఆ ఉపన్యాసం కలెక్టరేట్లో చెప్పాం, రజకుడు అభివృద్ధి చెందాలి అంటే ఆయన చేతిలో భూమి ఉండాల్సిందే, ఆయన చేతిలో ఆయన సంపాదించిన ఆస్తి రావాల్సిందే. ఈ వేదిక మీద ఇద్దరు కలెక్టర్లు ఉన్నారు. ఈ ఇద్దరు కలెక్టర్లు కొత్తగూడెం కలెక్టరు, ఖమ్మం కలెక్టర్ ఉన్నారు. మీరు అసైన్మెంట్ ల్యాండ్ మాకు రావాల్సిన ఇనాం భూములు పంచుతామని చెప్పి మీరు ప్రకటించండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి వేల దరఖాస్తులు మా భూములకు సంబంధించిన మా వాళ్ళతో నేను పెట్టిస్తానని చెప్పేసి మాట్లాడటం జరిగింది. మినిమం రాష్ట్రం మొత్తం అరవై వేల పైగా మన అసైన్మెంట్లు అసైన్మెంట్ ల్యాండ్లు ఇవి మన ల్యాండ్ రజకుల చేతిలో రాకుండా ఉంది. అదంతా ఇవాళ పంచబడే అవకాశం వస్తుంది. కాబట్టి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న భూములకు సంబంధించిన మీలో ఎవరైనా అసైన్ ల్యాండ్ కానీ ఇనాం భూమి కానీ ఉంటే మనం ఇచ్చే దరఖాస్తు మీ గ్రామంలో పంచండి, వాళ్ళతో దరఖాస్తు పెట్టించండి. అది ఎట్లా ఫైట్ చేయాలనేది సంఘంగా మనం తీసుకొని దాన్ని ఫైట్ చేస్తాం. బుక్ ఒకసారి. ఈ పది లక్షల రుణాలు అనేది గతంలో అమ్మ మాట్లాడకండి, పది లక్షల రుణాలకు సంబంధించిన ఉమ్మడిగా మనం కొన్ని దరఖాస్తులు చేయించాం. ఉమ్మడిగా దరఖాస్తులు అంటే మనం ఎప్పుడు చేయించాం? ఐలమ్మ వర్ధంతి జయంతి కార్యక్రమాలలో ఒక నాలుగు వందల యాభై మందితోనే మనం చేర్పించాం. అప్పుడు కలెక్టర్ గారు ఇప్పుడు మనం బాధ్యతలు పెట్టుకొని చూపించినట్లే మనం సంఘంగా ఒక నాలుగు వందల యాభై మంది కనపడ్డాక కలెక్టర్ గారికి అర్థమైంది, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రజక వృత్తిదారుల సంఘం ఒక ఉవ్వెత్తున ఒక కెరటంలాగా లెగిసిపడుతుంది, వీళ్ళు జన సమీకరణ చేస్తున్నారు, సామాజికంగా వీళ్ళు ఒక భద్రత కల్పిస్తున్నారు, రజకుల్ని ఎడ్యుకేటెడ్ చేస్తున్నారు, వీళ్ళకి రావాల్సిన హక్కుల మీద మాట్లాడుతున్నారు. కాబట్టి వీళ్ళ గురించి ఆలోచించాలి, వీళ్ళు ఇచ్చిన దరఖాస్తులను పరిశీలించాలని చెప్పేసి మనం ఇచ్చిన నాలుగు దరఖా నాలుగు వందల దరఖాస్తులు పరిశీలించి వెంటనే ఒక క్లియర్గా ఒక మాట చెప్పారు, మీకు ఇప్పుడు ఫండ్ మొత్తం రా జిల్లా మొత్తం మండలాల వారికి ఇవ్వటం కొద్దిగా కష్టం అవుద్ది, కానీ రాష్ట్ర పాలసీలో ఒక ఆలోచన వచ్చింది, మేజర్గా ఉన్న ప్రతి సిటీసీలో మేము దోబిఘాట్లు శాంక్షన్ చేస్తామని చెప్పారు. అవి మణుగూరు శాంక్షన్ చేశారు, పాల్వంచ శాంక్షన్ చేశారు, ఇల్లెందు శాంక్షన్ చేశారు, ఇంకోటి ఎక్కడ సార్ కొత్తగూడెం శాంక్షన్ చేశారు. మరి మనం నాలుగు వందల దరఖాస్తులు పెడితే జిల్లాలో నాలుగు మెయిన్ సిటీల సిటీలల్లో శాంక్షన్ అయినాయి. పాల్వంచల స్థలం లేదనేది కొట్లాట నడుస్తుంది. ఈ స్థలం కోసం కూడా సపరేట్గా మనం కలెక్టరేట్ నిలదీసే రోజు మాకు ఆ స్థలం ఉన్నది అని చెప్పేసి మనం ప్రపోజల్స్ పెట్టి చూపించిన స్థలం మీద పాల్వంచ కమిటీ కూడా అడగాల్సిన బాధ్యత ఉంటుంది. ఒకవేళ ఇది నిజంగా ఈ కమిటీ స్టార్ట్ దీనివల్ల ఈ దోబిఘాట్లు శాంక్షన్ అయిన మొత్తం నిర్మాణాత్మకం వస్తే కనీసం రెండు వందలకు పైగా కుటుంబాలు, ఏది ఈ దోబిఘాట్ నిర్మాణం జరిగితే రెండు వందల కుటుంబాల పైగా జీవనోపాధి కలుస్తుంది. అంటే జిల్లాలో నాలుగు చోట్ల మీద ఒక వెయ్యి మందికి జీవనోపాధి వచ్చేస్తుంది. ఒక అర ఎకరం ల్యాండ్ తీస్తారు, దాంట్లో ఒక బోర్ వేస్తారు, నాలుగు ఒక యాభై అరవై షెడ్లు వేస్తారు, ఇస్త్రీ పెట్టుకోవడానికి లాండ్రీకి సంబంధించిన రూములు ఇస్తారు, ఈ బట్టలు తెచ్చుకోవడానికి మోపెళ్ళు ఇస్తారు. అంటే అవి స్టార్ట్ అవుతే దీనివల్ల ప్రయోజనం. ఇంతకుముందు మనం ఎవరింటికి పోయి బట్టలు ఉతికినా కరెంటు బిల్లు లేకపోతే ఇంకేదో అటువంటిది ఏమి లేదు, మీటర్ వస్తుంది, మోటార్ వస్తుంది, దర్జాగా ఒక చేశారో వాళ్ళకే ఈ కార్యక్రమం సంబంధించిన ఇద్దామని నిర్ణయం తీసుకుంది. మరి పాల్వంచలో కూడా ఈ శాంక్షన్ కావడం కారణం ఈ గ్రూపుల వారీగా ఉండటం వల్లనే ఇవి శాంక్షన్ అయినాయి. గతంలో ప్రభుత్వం ఏం చేసింది, టీఆర్ఎస్ ప్రభుత్వం మనుషులందరూ కలిస్తే నన్ను కూల్స్తారు అనే ఉద్దేశంతో సింగిల్ ఎజెండా తీసుకొని లక్ష రూపాయల పథకం అక్కడక్కడక్కడ వాళ్ళకి ఎవరెవరికి సంబంధం లేకుండా నువ్వు పర్సనల్గా రా, నువ్వు పర్సనల్గా రా అని ఇచ్చారు. కానీ ఇప్పుడు అట్లాంటిది కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం ఏ నిర్ణయం తీసుకుంటంటే ఎలక్షన్ మూమెంట్లో కామారెడ్డిలో ఒక డిక్లరేషన్ చేశారు వాళ్ళు, రాజకీయ డిక్లరేషన్లో. రజకులు అనే వాళ్ళు పదకొండు మంది నుంచి పదిహేను మంది దాకా ఒక గ్రూప్ తయారు చేసుకొని వాళ్ళు గ్రూప్ రన్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకొని బీసీ కార్పొరేషన్లో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి పది లక్షల రూపాయల రుణాలు మేము ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ముప్పై లక్షల రూపాయలు పది లక్షల నుంచి ముప్పై లక్షల రూపాయల రుణాలు మీకు శాంక్షన్ చేస్తామని చెప్పి ఒక బడ్జెట్ చేస్తామని చెప్పి చెప్పారు. ఆ బడ్జెట్లోనే ఆ సంస్థ నడవటానికి ఒక కార్పొరేట్ చైర్మన్ కూడా వేస్తామని చెప్పారు. అంటే ప్రభుత్వం ఎటు అడుగులు వేస్తుందంటే కొన్ని వందల మందిని కూర్చోబెట్టి అందరికి తలాకెంత పంచుదామనే ఉద్దేశంతో ఉంది. ఆ ప్రభుత్వం ఒకరికే పంచుదామని ఆలోచన చేశారు. కాబట్టి ఇందులో మనకు కొద్దిగా ఉపయోగకరమైన అంశం ఏముందంటే జిల్లాలో ఏ పథకం అయినా సరే ఒక గ్రూప్ను బేస్ చేసుకొని ఇద్దామని అంచనాలకు వచ్చారు. గ్రూప్ను బేస్ చేసుకొని ఇద్దామని అంచనాకు వచ్చినప్పుడు ఆ గ్రూప్ రిజిస్ట్రేషన్ వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి. మొదటి ఉపయోగం, మనమందరం కలిసికట్టుగా ఒక బ్యాంకులో ఒక సొసైటీ నిర్మాణం అయిన తర్వాత రోజు నెలవారి మీద వంద నుంచి యాభై రూపాయలు మనం రిజిస్టర్ చేయించుకొని పేమెంట్ వేసుకుంటే మూడు నెలల తర్వాత అదే బ్యాంకు మనం ఒక పదిహేను వేల రూపాయలు జమ చేయగలిగితే పది సంవత్సరాల బట్టి నియమ నియమ నిబంధనలు అసలు ఎవరు వచ్చినా రాకపోయినా తనకు వచ్చే జీతం మొత్తం ఈ సంఘం ఖర్చులకే తిరుగుకుంటూ పెట్టుకుంటా మనందరికంటే ముందు ఆఫీస్కి వస్తాడు సుధాకర్. ఒక్కసారి ఆయన పరిచయం కావాలంటే అంటే మనం ఆదర్శంగా సమాజం నేనేం చేస్తానే మనం అనుకుని అన్నీ ఉండి అవయవాలే సరిగా లేక నా సమాజానికి నేనేం చేస్తాను నా సంఘానికి అనే ఆలోచన ఉన్న వ్యక్తి సుధాకరు. ఆ ప్రాంతంలో అనేక రకాల సమస్యలు వచ్చినా వెంటనే కనిపెట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ చేసి ఒక ఇంట్లో తండ్రి ఒక కొడుకుని ఎట్లా అడుగుతాడో సుధాకర్ నన్ను అట్లా అడుగుతాడు, ముసలయ్య గారిని కూడా అడే అడుగుతాడు. మీరు పెట్టింది సంస్థ కాదు, ఒక కుటుంబ సమస్య. ఈ కుటుంబంలో మీరు గురువుగా తండ్రిగా మేము కోరుకుంటున్నాం. మీకు ఖచ్చితంగా అవకాశం, మిమ్మల్ని చూసే మేము అన్నీ చేస్తున్నాం కాబట్టి మీరు బాధ్యులుగా చేయాలని చెప్పేసి, సరే అది జరిగేది మేము చేసేది అదైనా దాన్ని తేపకు ఒకసారి ముళ్ళు పెట్టి కొడుతుంటాడు, మీరు చేయాల్సిన పని ఇదే అని. అంటే అందరూ సహకరించినా సహకరించకపోయినా మనం పదిసార్లు చేస్తే తప్ప అవతల పని కాదు అని ఒక ఉదాహరణ తీసుకున్న వ్యక్తి. అంటే అమ్మ అయినా ఆకలేస్తే అడగంది పెట్టదు అన్నట్టు మనం పదిసార్లు వల్ల వేస్తే తప్ప జనాభా కదలరు. ఆ జనాభాను కదిలించే నాయకత్వం వల్లే ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఈ వేదిక మీరు కింద కూకోవడానికి అనుకునేది తప్పు. బారేసుకొని కూర్చుందాం అనుకున్నాం, అసలు ఇద్దరు వస్తున్నారా, ముగ్గురు వస్తున్నారా, ఎవరు వస్తున్నారా కూడా తెలియదు. ఈ నా స్థానంతో అందరూ సమానమే, మాతో మీరు అందరూ సమానమే. మీరు జనాభాని రోజువారీ వాళ్ళ సముద్రంలో ఉంటారు, జన సముద్రంలో ఉంటాం. మేము నాయకత్వంలో పైన మీరు పోగేసిన జనాభాను చూడటానికి వస్తాం. మాకంటే ఎక్కువ ఆ జనాభా సమస్యలు మీకే ఉంటాయి, మీకే తెలుస్తాయి, మీకే చెప్తారు. మీరు తండ్రి స్థానంలో ఉండాల్సింది మీరే. మేము ఒక గురువుల స్థానంలో ఉండటానికి తప్ప ఆ స్థానాన్ని మీరు కోల్పోకుండా ఉండాలి అంటే గ్రామంలో ఏది చెప్పినా మృదుల స్వభావంతో ఉండాలి, కోపం ఉండకూడదు, ద్వేషించకూడదు. వాళ్ళు కోపపడ్డా మనం చైతన్యం కా మనమే చైతన్యవంతులం కాదు అనుకోవాలి. ఎందుకంటే మనం గొప్పగా చైతన్యపరిస్తే వాళ్ళు మన గౌరవిస్తారు. అన్ని కుల సంఘాలలో, అన్ని రాజకీయ నాయకులలో ఖచ్చితంగా చెడు స్వభావం, తప్పుడు స్వభావం చేసే వాళ్ళు ఉంటారు. కానీ దానికి మించి ఒకటికి పదిసార్లు మనం గాంధీ సిద్ధాంతంతోనే ఆడు ఏమన్నా సరే మళ్ళీ మంచి చేస్తామని చెప్పేసి నాలుగు సార్లు వాళ్ళ దగ్గరకు మనం పోగలిగితే వాళ్ళు మనల్ని ఆదరిస్తారు. ఎందుకంటే మన స్థానం ఏంటంటే వాళ్ళు తక్కువ స్థాయిలో ఉండి జరగాల్సిన లాభం జరగక సమస్యల్లో ఇరుక్కుపోయి ఉండి బాధల్లో ఉండి ఆక్రోశంతో ఏదో ఒక ముక్క మాట్లాడేస్తారు, ఖచ్చితంగా మాట్లాడేస్తారు. ఎందుకంటే గత రాజకీయ సంఘాలు, గత పొలిటికల్ పార్టీస్ వాళ్ళని ఆ విధంగా ప్రభావితం చేశాయి. గబాల్లో ఒక పది లక్షల రుణం ఇప్పిస్తామనగానే మళ్ళీ వచ్చారా అనే పరిస్థితి తీసుకొస్తారు. ఎందుకంటే గతంలో జరిగిన సంఘటనలు అవే. మరి వాటిని మనం ధీటుగా పై ముందుకు తీసుకెళ్ళి చేయాలి అంటే ఖచ్చితంగా ఒక నిర్ధారణకి మన సంఘానికి, ఇతర సంఘాలకి మనం చూపించాల్సిన బాధ్యత ఉంది. మనం ఇప్పటికి రెండు వందల యాభై కార్యక్రమాలు పైగా రెండు సంవత్సరాల వ్యవధిలో చేశాం. ఈ రెండు వందల యాభై కార్యక్రమాలని ఒక బుక్లెట్ ప్రింట్ చేస్తాం, జిల్లా కమిటీ సభ్యులకి ఇస్తాం, చదవాలా. ప్రతి గ్రామంలో కూడా ఆ కాగితాలు పంచాలా. మనది ఇతరులు చూస్తే ఏమనుకుంటారంటే చిన్నది చేసిన పబ్లిసిటీ అంటారు, చిన్నది చేసిన పబ్లిసిటీ అంటారు. నిన్న ములకలపల్లి మండలంలో కందుకూరు భుజంగరావు అని వాళ్ళ పాప గురుకల్ పాఠశాలకి ఎగ్జామ్ రాస్తే సెకండ్ క్యాడర్లో పాస్ అయింది. ఎక్కువ మార్కులు రాక ఫస్ట్ క్లాస్ ఉన్న వాళ్ళకి ఇచ్చారు. కానీ అదే కాలేజీలో ఒక నలుగురు మానేశారు. అంటే ఆమె చదవాల్సిన ఆరో తరగతి ఎగ్జామ్లో ఆమె నలుగురు మానేస్తే ఈ అమ్మాయిని జాయిన్ చేసుకుంటున్నానని చెప్పారంట. మీకు మరి అమ్మాయిలు పోయారు కదా, పాపలు మేము జాయిన్ చేసుకుంటాం, మీరు మీ పాపని తీసుకొని అర్జెంటు సర్టిఫికెట్లు తీసుకొని రండి, ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్, నివాసం పట్టుకొని రండి అన్నారు. ఉన్నది ఒకరోజే, ఆ ఒక్కరోజు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ రావాలా. అమ్మాయి ఆరో తరగతిలో జాయిన్ అవుతే ఇంటర్మీడియట్ దాకా కాలేజీ ఉంది. వాడు వేరే రాజకీయ పార్టీలో ఉద్దండు తిరుగుతాడు. కానీ ఎవరో చెప్పింది ఏంటంటే, సంఘంగా మీరు ఆ సంఘాన్ని ఆశ్రయించండి, మీకు తొందరగా పని అయిద్దంటే పొద్దున్న ఆరు గంటలకల్లా మా ఇంటి ముందుకు వచ్చింది. ఇవాళ మనం దరఖాస్తులు లేట్ కావడం కూడా కారణం అదే. సార్ మా పాప అందులో చేరాలా, ఈ ఆరు ఐదు రెండు పన్నెండు ఎనిమిది సంవత్సరాల జీవితం పోగొట్టిన పరిస్థితి వస్తుంది. సంఘంగా మీరు ఏం చేస్తారో నాకు తెలియదంటే పొద్దున్నే ఎనిమిది గంటలకల్లా ఎంఆర్ఓ ఆఫీస్ తీయకముందే ఎంఆర్ఓ, ఆర్ఐ, కింద స్థాయి ఉన్న అధికారులు అందరితోనూ ఒత్తిడి తెచ్చైనా సర్టిఫికెట్లు తెచ్చి ఒంటి గంట కల్లా ఆ కుటుంబాన్ని, ఆ పిల్లని అక్కడ మనం చేర్చిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఎంత ఆనందపడుతున్నారు కుటుంబం అంతా అంటే, నిజంగా అదే ఊర్లో ఇంకొకరు కూడా ఈ అమ్మాయితో ఉన్నారు, కానీ వాళ్ళ సర్టిఫికెట్లు కాల. మనం బాధ్యత తీసుకొని మన కులపోవడం చేశాం. మరి వాళ్ళ కులపోలు కూడా వాళ్ళకి చేయాలి కదా, చేయలే. కానీ మన పిల్ల ఎనిమిది సంవత్సరాల భవిష్యత్తు అక్కడ అమ్మాయి నిర్మాణంలోకి పోతే వాళ్ళ నానేమంటుందంటే, ఇట్లాంటిది ఏదన్నా కులంకి సంబంధించిన సమావేశం ఏదైనా గట్టిగా ఏదైనా ఉంటే చెప్పరా, మా అమ్మాయిని అది చదివిస్తా అంటాడు. అంటే లబ్ధి ఇలా అన్నా పనికొస్తుందేమో అని. అంటే అట్లా ఇన్స్పిరేషన్ అయ్యే వాళ్ళు ఈ సంఘంలో చాలామంది వస్తున్నారు, పనులు చేయించుకుంటున్నారు. మనకు ఆపోజిట్గా వచ్చి, అంటే మనం ఒక కేసు పట్టుకుంటే ఆ కేసుకు అవతల ఆపోజిట్గా వచ్చిన వాళ్ళు కూడా మన వేదిక గురించి మాట్లాడుతున్నారు. ఏమని, సార్ మీరు మీ దగ్గరకు వచ్చిన తర్వాత జటిలమైన సమస్యలు కూడా సాల్వ్ అవుతున్నాయి. గతంలో మేము చాలా చోట్ల అందరితో తిరిగాము, కానీ అందరూ అనేక రకాల చీటింగ్ చేశారు, మోసం చేశారు, వర్క్ కాక మమ్మల్ని కలవనీయక ఇట్లా ఇబ్బందులు కల్పించారని చెప్పేసి మాట్లాడిన రోజులు ఉన్నాయి. అట్లాంటివన్నీ మనం చెప్తున్నాం. ఇటీవల శివకుమార్ అని ఇప్పుడు ఇక్కడ సెంటర్లో కూర్చుంది, మనకు అన్నపరెడ్డిపల్లి మండలం అమ్మాయి, వాళ్ళ నాన్నగారికి తొంటిలో కాలు విరిగింది. పదిహేను రోజులు ఈ వైద్యం అనేది ఉందని తెలియదు, ఇట్లా చేయించుకుంటే కుదర తెలియదు.
ఎవరో సందర్భంగా ఆమెకు చెప్పంగానే మన సంఘంలో ఉన్న వెంటనే వాళ్ళు పని చేసి పెడతారనే విషయం తెలిసి, సార్ ఇట్లా చేస్తారా మన దాంట్లో అని అడిగింది. అసలు మీ నాన్న అంటున్నావు, ఈ మీ అంటే వీళ్ళ నాన్న సత్తుపల్లిలో ఉంటాడు, వాళ్ళ తమ్ముడు వాళ్ళు చూస్తారు, ఇంకో మహిళగా బాధ్యత ఉండదు కదా ఎక్కువ. వాళ్ళ తమ్ముడితో ఫోన్ చేపిస్తే అర్జెంటుగా మీ నాన్నని తీసుకురా మనకు.
చాలా మొన్న ఒకరోజు పోయిన మార్చిలో తీసుకొచ్చి మా మండలంలో మీటింగ్ పెట్టించాను. అక్కడ భద్రాచలం చెందిన రాజమండ్రి వెంకటేశ్వర గారు కూడా వచ్చారు. అక్కడ అంతా వివరించి చెప్పారు రాంబాబు అన్నను, ముసలమామయ్య వెంకటేశ్వర గారు కూడా. మనం ఇంకా అన్ని వివరించి చెప్పినా కూడా వెనక్కే నువ్వు సెప్టెంబర్లో ఐలమ్మ విగ్రహానికి ఐలమ్మ కార్యక్రమాన్ని తీసుకెళ్ళావు కదా, మరి లోన్ అన్నారు, అప్లికేషన్ ఇచ్చా ఏమైనా అంటారు. కానీ ముందు జరిగేది ఏం ఆలోచించట్లే. ముందు జరిగేది కావాలా, ఇవాళ లోన్ వస్తుంది పోద్ది, రేపు మనకి ఎందుకు కావాలా. ఇప్పుడు రాంబాబు గారు చెప్పినట్టుగా కాంగ్రెస్ కార్యకర్తలకి ఇల్లు జరిగినాయి. నేను ఆయన కూడా నాకు రాంబాబు అన్న మొన్న చెప్పాక నేను నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది నేను సాయంత్రం అన్న ఆ ఏరియాకు సంబంధించిన వాళ్ళకి ఒక పది మందికి చేసేసారు. ఇప్పుడు నేను నాకు గడ్డీలు, నాకు తల్లిదండ్రులు ఎవరు లేరు, ముగ్గురు అన్నదమ్ములు. మా నాకు మా పెద్ద ఆయనకి మ్యారేజ్ కాలేదు, మా రెండో ఆయనకి అయింది, ఫస్ట్ భార్య చనిపోయింది, ఫస్ట్ భార్యకి ఇద్దరు పిల్లలు, రెండో ఆమెకి చిన్న భార్య, ఆమె వెళ్ళిపోయింది, ఐదు సంవత్సరాలు అయింది. అయినా ఇంకా మేము నేను సంఘానికి సేవ చేయాలన్న ఆలోచనతో సరే ఏ పార్టీలో ఉన్నా సరే ముందు కులానికి ప్రిఫరెన్స్ చేయాలని నేను నాలుగింటికి లేచా. నాలుగింటికి లేచి ఆరింటికల్లా బస్ స్టాండ్లో ఉన్నా. ఆరు నలభై ఐదుకి బండి వచ్చింది. ఏడింటికి ఎనిమిది ఎనిమిదింటికల్లా నర్సాపురం దాటాను. ఈ లోపల వెంకటేశ్వర గారికి ఫోన్ చేశాను. మా అత్తయ్య గారు స్నానం చేస్తానికి వెళ్ళింది బాబు అని చెప్పింది. ఈ లోపల బస్సు వస్తుంది. మళ్ళీ నేను ఇంకా రావడం నేనే ఫోన్ చేశా.